లక్ష్మి అను నేను
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి
GORT number
GORT number
752
752 తేదీ 26/8
తేదీ 26/8 2025 ప్రకారము వ్యవసాయ మార్కెట్ కమిటీ
2025 ప్రకారము వ్యవసాయ మార్కెట్ కమిటీ అరకువేలి ప్రకటిత పరిధిలో గల
అరకువేలి ప్రకటిత పరిధిలో గల పాలక వర్గమునకు
పాలక వర్గమునకు అధ్యక్షురాలిగా తేదీ
అధ్యక్షురాలిగా తేదీ 12/9/2025
12/9/2025 ఉదయం
ఉదయం 12 గంటలకు పదవీ బాధ్యతలు స్వీకరించుచున్నాను.
12 గంటలకు పదవీ బాధ్యతలు స్వీకరించుచున్నాను.
ప్రభుత్వ ఉత్తర్వుల
ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారము
ప్రకారము వ్యవసాయ మార్కెట్ కమిటీ
వ్యవసాయ మార్కెట్ కమిటీ
అరకువేలి నియోజకవర్గం
అరకువేలి నియోజకవర్గం 6 మండలాల్లో పరిధిలో గల రైతులు, వ్యాపారులకు మరియు మార్కెట్ కమిటీ అరకువేలి అభివృద్ధికి
6 మండలాలు పరిధిలో గల రైతులు, వ్యాపారులకు మరియు మార్కెట్ కమిటీ అరకువేలి అభివృద్ధికి వ్యవసాయ మార్కెట్ల
వ్యవసాయ మార్కెట్ల చట్టం
చట్టము 1966లోని
1966లోని నియమ నిబంధనలకు బద్ధుడనై నా యొక్క కర్తవ్యమును నిర్వహించెదనని ప్రభుత్వ పరంగా పూర్తి సేవలు అందించగలనని నీతి నిజాయితీతో ఆత్మసాక్షిగా భగవంతుని సాక్షిగా
నియమ నిబంధనలకు బద్ధుడనై నా యొక్క కర్తవ్యమును నిర్వహించెదనని ప్రభుత్వ పరంగా పూర్తి సేవలు అందించగలనని నీతి నిజాయితీతో ఆత్మసాక్షిగా భగవంతుని సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
ప్రమాణము చేయిస్తున్నాను.
నాయకులకు, కార్యకర్తలకు, కూటమి నాయకులందరికీ పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఈరోజు బొరబొరి లక్ష్మి గారి AMC చైర్మన్తో పాటు ఒక వైస్ చైర్మన్, 13 మంది డైరెక్టర్ల యొక్క ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇందాక మిత్రులు చెప్పారు, ఒక పదవి రావాలి అంటే అది ఖచ్చితంగా మనం పని చేసినటువంటి విధానాన్ని.
తెలుగుదేశం పార్టీ అభిమానులకు, కార్యకర్తలకు, అలాగే వ్యవసాయ మార్కెట్కి సంబంధించినటువంటి డైరెక్టర్లకు, అలాగే వేదిక పైన ఉన్నటువంటి గౌరవనీయులు పూజలు సివేరి దొన్నుదొర గారు, అరకు నియోజకవర్గం, అలాగే RTC zone chairman గారికి నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు బొరుమలి లక్ష్మి. 1995 నుండి నా రాజకీయ ప్రవేశం కొనసాగింది. నేను ఒక సాదాసీదా కుటుంబం నుండి పుట్టిన దాన్ని. ఈరోజు నేను ఈ స్థానానికి రావడం కారణము నా మెట్టింటు, నా భర్త అయినటువంటి పోతురాజు మాస్టర్ గారు నన్ను వెన్నంటూ ఉండి రాజకీయంలో ముందుకు నన్ను నడిపించారు.